వాంగ్మయం యద్విభూతిర్ యద్భ్రూద్భంగాత్ కుసుమధలలుష కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకే ఏకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణితిరసౌ భావలేశైస్త్వదీయై. ఇంకోటి ఉంటుంది, అది స్వామివారిని వక్షస్థలం మీద ఉన్నటువంటిది చూడు. మానాతీత ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్ష పీఠిం మధు విజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షాణశ్రమిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
అమ్మవారు ఆ స్వామి పంపించిన సారెను సంతోషంగా స్వీకరించే దృశ్యాన్ని ఈ వీడియోలో మీరు వీక్షించబోతున్నారు. ముందుగా పంచమి తీర్థం రోజు పసుపు అలంకారం, చందనం అలంకారం చూస్తూ ఉన్నారు మీరు. ఆ తర్వాత అమ్మవారికి ఆ అభిషేకం అనంతరం చూర్ణోత్సవం అనేది చేస్తాము. ఆ చూర్ణోత్సవాన్ని ఈరోజు వీడియోలో మీరు వీక్షిస్తారు. ఈ చూర్ణోత్సవం అనేది విశేషంగా అమ్మవారి యొక్క సన్నిధిలో జరుగుతూ ఉంటుంది. ఈ చూర్ణోత్సవంలో ఏమేమి వాడతాము ఏంటనేది విశేషంగా చెప్తాను. తిరుచానూరులో అమ్మవారికి అభిషేకం కన్నా ముందు చూర్ణోత్సవం జరుగుతుంది. ఆ చూర్ణోత్సవం జరిగిన తర్వాత అమ్మవారు యొక్క పంచమీ తీర్థ మండపానికి బయలుదేరి వస్తారు. ఆ సందర్భాన్ని ఈ యొక్క ఉత్సవంగా నిర్వర్తించటం, చూర్ణోత్సవంగా నిర్వర్తించటాన్ని ఇక్కడ మీరు చూస్తారు. అలాగే ఈ చూర్ణోత్సవంలో భాగంగా అమ్మవారికి మొత్తం కూడా పసుపుని సమర్పించటం, కొంచెం అంటే తడి పొడిగా ఉన్న పసుపును చక్కగా అమ్మవారికి సమర్పించటాన్నే, జల్లటాన్నే ఈ ఉత్సవంగా చెప్తారు. కొంచెం పొడి పసుపు అలాగే తడి పసుపు లైట్ లైట్గా జల్లుతారు. దీన్ని చూర్ణోత్సవం అంటారు. ఈ చూర్ణోత్సవాన్ని విశేషంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో జరుగుతూ ఉంటుంది. అలాగే నేను ఎలా చేస్తాను చూర్ణోత్సవం అంటే కనుక, స్వామివారి నుండి వచ్చిన పసుపులోని కొంచెం పసుపుని తీసి, అలాగే పసుపు కొమ్ములు, స్వామివారి నుండి వచ్చిన పసుపు కొమ్ముల్ని వాటిని కూడా సమర్పించి ఆ విధంగా అయితే చేస్తాను. తిరుచానూరులో అయితే ముందే చేసేస్తారండి, స్వామివారి నుండి వచ్చే కంటే ముందే చేస్తారు. కానీ నేనైతే స్వామివారి నుండి వచ్చిన తర్వాత చేస్తే బాగుంటుందిగా అన్నట్లుగా స్వామివారి నుండి పంపించిన ఆ సుగంధ ద్రవ్యాలతో ఈ యొక్క చూర్ణోత్సవాన్ని చేయటం జరుగుతున్నది.
అమ్మవారికి ఇక్కడ అభిషేకం, ఇక్కడ పసుపుతో అభిషేకం జరుగుతుంది. హిరణ్మయికి ఈ విధంగా హిరణ్యంతో అభిషేకం చేయడం విశేషం. అలాగే తర్వాత అమ్మవారికి సర్వాభరణాలను కూడా అలంకరించి, తర్వాత అమ్మవారికి అభిషేకం పూర్తవ్వంగానే అమ్మవారికి నూతన వస్త్రం, స్వామివారి నుండి పంపించిన నూతన వస్త్రాన్ని అలంకరిస్తాము. అంటే స్వామివారు మనకు ఇక్కడ మనకేంటంటే రెండుగా అయితే తెస్తాను నేను. ఒకటి అభిషేకం అనంతరం చూర్ణోత్సవం కోసం ఒకటని, ఇంకోటేమో అమ్మవారికి ఈ యొక్క తర్వాత ఎప్పుడు కడతానంటే కనుక సాయంత్రం ధ్వజ అవరోహణం అప్పుడు రెండోది కడతాను. అలా రెండైతే కడతాం జరుగుతుంది. అలా మీకు చూపిస్తాను ఇక్కడ ఈ వీడియోలో. అమ్మవారు ఎంతైనా కానివ్వండి, ఆ యొక్క విడియప్పుడు అభిషేకం చేస్తే ఎలా అంత అనిపిదేమో, కానీ ఆ యొక్క పంచమీ తీర్థం రోజు అమ్మవారి యొక్క స్వరూపం కానీ ఆ శక్తి కానీ ఎక్కువగా ఉంటుంది. అది నేను బాగా గమనించాను ఈ యొక్క అలంకారంలో. ఈ విధంగా పసుపుతో కూడా అభిషేకం అయిపోయినాక అమ్మవారికి చందనంతో అలంకరించాము. చందనంతో కూడా చేసిన తర్వాత అమ్మవారికి ఈ యొక్క చూర్ణోత్సవంలో భాగంగా అమ్మవారికి అవన్నీ కూడా సమర్పించడం, ఈ యొక్క సారెను కూడా సమర్పించడం, స్వామి నుండి వచ్చిన ఆభరణాలను, స్వామివారి నుండి వచ్చిన వస్త్రాలను ఇవన్నీ కూడా సమర్పించడం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ముందుగా వస్త్రాన్ని చూపించి అక్కడ పక్కన పెడతాం జరిగింది. అమ్మవారిని ఈ విధంగా అలంకరించడం జరిగింది. స్వామి నుండి పంపించిన నూతన వస్త్రాలని చక్రతాళవారి వారికి అమ్మవారికి అలంకరించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి అంటే అక్కడ పెడతాం కుదరలేదు కొంచెం, ఎందుకంటే ఫస్ట్ ఏం పెట్టానంటే న్యూస్ పేపర్ ఉందండి లోపల. న్యూస్ పేపర్ ఉండటం వల్ల కొంచెం వంగదు, అందుకని న్యూస్ పేపర్ తీసేసి ఆ తర్వాత మళ్ళీ పెట్టడం జరిగింది. ఆ తర్వాత స్వామి నుండి వచ్చిన పసుపు మొక్కలు ఏదైతే ఉన్నాయో అవి మామూలుగా అక్కడ సమర్పించడం జరిగింది. తర్వాత చూర్ణోత్సవం జరుగుతుంది చూడండి. ఇలా పసుపుని అమ్మవారి దగ్గర సమర్పించడాన్ని ఈ చూర్ణోత్సవంగా చెప్తూ ఉంటారు. ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించి ఆ తర్వాత అంటే నలుగు అంటారు మనం భాషలో. ఏంటంటే కనుక ఆ తిరుచానూరులో లెక్క ప్రకారం ఏంటంటే అమ్మవారికి నలుగు పెడతారు. అంటే ఈ యొక్క పసుపుతో నలుగు పెట్టి తర్వాత అభిషేకానికి తీసుకువెళ్ళటాన్ని ఈ యొక్క ఉత్సవంగా చేస్తారు. మనం ఏం చేస్తున్నామంటే కనుక అమ్మవారికి స్వామివారు పంపించిన వాటితో ఈ చూర్ణోత్సవాన్ని చేసి ఆ నూతన ఆభరణాలు ఇవన్నీ కూడా సమర్పించడం అలా చేస్తాను. ప్రతి సంవత్సరం కూడా చేస్తాను. అంటే పోయినేడు కూడా అలానే చేశాను. అంటే పంచమీ తీర్థం వరకు అలా చేశాను. ఈ ఉత్సవాన్ని మాత్రం చేయలేదు. ఈ సంవత్సరం అయితే చేశాను. అలాగే మందార పూలన్నీ కూడా తీసుకొచ్చి అమ్మవారి దగ్గర స్వామివారు పంపించారు కదండి, అవన్నీ కూడా అలంకరించుకుని ఆ సారసం అన్నీ కూడా అలంకరించుకుని అమ్మవారు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇక్కడ ఈ చూర్ణోత్సవాన్ని విశేషంగా చేయటం జరిగినది. అది ఎందుకు చేస్తారో తెలుసు కదా, అవి నలుగు పెట్టే కార్యక్రమంగా ఈ ఉత్సవాన్ని నిర్వర్తించడం జరుగుతుంది కాబట్టి ఇలా చేస్తారు. తర్వాత అమ్మవారికి ఈ విధంగా మందారాలు అన్నీ కూడా సమర్పించి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో అమ్మవారిని ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరిగినది.
చూసారా, పసుపు కొమ్ముల్ని అన్నిటిని కూడా అలా అలంకరించి గోదా. అలాగే ఇంకా మామూలుగా నేను ఆశ్చర్యం ఏంటంటే కనుక ఇక్కడ గోదాదేవి కిరీటాన్ని నేను అలంకరించాను. అచ్చం ఇలానే తిరుచానూరులో కూడా ఆ రోజు అదే కిరీటాన్ని అలంకరించడం చాలా విశేషకరంగా అనిపించింది నాకు, విశేషంగా అనిపించింది. అంటే అక్కడ ఒకటే ఇక్కడ ఒకటే అన్నట్లుగా అనిపించింది. నేను అనుకోకుండానే ఈ కిరీటాన్ని తీసి పెట్టడం జరిగింది. అయినా కానీ చాలా బాగుంది అమ్మవారికి అది అనిపించింది. అమ్మవారు ఈ విధంగా పెట్టించుకోవాలనుకున్నారేమో, అందుకనే అమ్మవారు అలా చేయించుకున్నారేమో అనిపించింది. తర్వాత అమ్మవారికి స్వామివారు పంపించిన నూతన ఆభరణాన్ని ఇక్కడ అలంకరించాము. అభిషేకం అప్పుడు ఒకసారి అలంకరిస్తాము, తర్వాత అభిషేకం అనంతరం ఇప్పుడు చూర్ణోత్సవంలో అలంకరిస్తాము. మళ్ళీ సాయంత్రం స్వామివారికి సమర్పించిన ఆ యొక్క నగను మళ్ళీ సాయంత్రం కూడా సమర్పించడం జరుగుతుంది. అమ్మవారిని చూడండి ఎంత ఆనందంగా కనిపిస్తున్నారో మనందరికీ కూడా. ఎంతైనా స్వామి నుండి వచ్చిన సారు కదా, అవన్నీ కూడా సమర్పించిన తర్వాత చాలా సంతోషంగా అనిపించింది నాకు కూడా. అలాగే ఎలాంటి సమయంలో అమ్మవారిని కనుక మనం ప్రార్థిస్తే ఎటువంటి కోరికలైనా కూడా తొందరగా నెరవేరుతాయి. ఎందుకంటే ఎవరైనా సరే మనం సంతోషంలో ఉన్నప్పుడు వారిని ఏ కోరిక అడిగినా వారు ఇట్లానే ఇచ్చేస్తారు కదా. అట్లానే అమ్మవారు కూడా ఇంత సంతోషకరమైన క్షణంలో ఏ కోరిక అడిగినా కూడా తప్పకుండా అమ్మ తీరుస్తుంది. కాబట్టి అమ్మవారికి ఈ విధంగా ఉత్సవం చేయడం జరిగింది. ఈ చూర్ణోత్సవాన్ని మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. ఈ విధంగా అమ్మవారికి ఈ సేవ నిర్వర్తించిన తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ సేవ అనేది ముగుస్తుంది. ఈ తెలిసింది కదండి, ఈ చూర్ణోత్సవాన్ని తిరుచానూరులో ఒక విధంగా చేస్తారు. అంటే అభిషేకం ముందే చేస్తారు. నేనైతే అభిషేకం తర్వాత అయితే చేయటం జరిగింది. ఏదైనా కానీ ఉత్సవం మాత్రం ఒకటే, ఒకటే పేరు. ఈ విధంగా అమ్మవారికి హారతిస్తున్నాను, దర్శనం చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో పద్మావతి దేవ్యే నమః. ఓం నమో నారాయణాయ.